ప్రతి ఏటా వేట విరామ సమయంలో మత్స్యకారులకు అందించే వేట నిషేధ పరిహారాన్ని పదివేల నుండి ఇరవై వేలకు పెంపు పట్ల కాకినాడ సిటీ శాసనసభ్యులు వనమాడి కొండబాబు ఆధ్వర్యంలో కాకినాడ నగరానికి చెందిన బోటు యజమానులు, మత్స్యకార లబ్ధిదారులు హర్షం వ్యక్తం చేస్తూ ఉప్పుటేరులో బోటులతో తమ అభిమానాన్ని చాటుకున్నారు. స్థానిక ఏటిమొగ రోడ్లో ఉన్న బోటు యజమానుల కార్యాలయం వద్ద నుండి జగన్నాథపురం వంతెన వరకు ఉప్పుటేరు గుండా బోట్లతో మత్స్యకారులు ఆనందం వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు ధన్యవాదాలు ప్రకటించారు. అనంతరం వనమాడి కొండబాబుపై బోటు యజమానులు, లబ్ధిదారులు పూలవర్షం కురిపించారు. ఈ కార్యక్రమంలో బోటు యజమానుల సంఘం అధ్యక్షులు, టీడీపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. నిరంతరం ప్రజల సమస్యలు తెలుసుకుని ప్రజ
ఆ జెండా తీసేస్తాం కొండవారు జెండా అంటే అనియా ఆ ఎదర జెండా దించుదాం, ఎదర జెండా.
రెండు రకాలుగా జీవిస్తుంటారు. ఒకటి ఇన్లాండ్ ఫిషర్మెన్, ఒక మెరైన్. కొంతమంది చెరువుల మీద ఆధారపడి జీవిస్తూ ఉంటారు, కొంతమంది సముద్రం మీద ఆధారపడి జీవిస్తూ ఉంటారు. రెండు రకాలుగా జీవిస్తున్నటువంటి వాళ్ళకి ఏనాడు కూడా ఏ ప్రభుత్వం కూడా సహాయం చేయలేదు. సహాయం చేయలేదు కదా కదా గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల ప్రభుత్వం గత పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చాలా అన్యాయం జరిగింది, మీ అందరికీ తెలుసు. గతంలో ఏదైతే సముద్రంపై ఆటాడి జీవితంలో ఉన్నటువంటి మత్స్యకారులందరూ కూడా బోట్లు ఇచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు వలలు ఇచ్చారు, ఇంజిన్లు ఇచ్చారు. అదేవిధంగా టెక్నాలజీ ఏదైతే ఉందో ఈ బోట్లు వాడుకున్న టెక్నాలజీని ఇచ్చారు. అదేవిధంగా ఎవరైనా చనిపోతే ఇన్సూరెన్స్ కవరేజ్ ఇచ్చేవారు. అన్ని రకాలుగా సాయం చేశారు. అదేవిధంగా వేట నిషేధ సమయంలో అందరికీ డబ్బులు ఇచ్చే పరిస్థితి ఉండేది. అలాగా గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మత్స్యకారులు ఈ సముద్రం మీద ఏటాడి జీవించే వాళ్ళకి ఒక వల కానీ, నావ కానీ, బోటు కానీ ఏది ఇచ్చిన పాపాన్ని పోలేదు. కానీ పదివేల రూపాయలు ఇస్తాన్న పదివేలు కూడా సరిగ్గా ఇవ్వలేదు. ఈనాడు ప్రభుత్వం రాగానే వచ్చిన వెంటనే అందరికీ పదివేలు ఇరవై వేల రూపాయలు ఇచ్చి అన్ని జీవితాలు బాగు చేశారని కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం.